ఫ్రెండ్స్, నిన్న బెంగళూరులో తాజ్ కృష్ణాలో ఉన్నాం. ఇవాళ కట్ చేస్తే మార్నింగు 6 o'clock flight ఎక్కి చిలుకూరు బాలాజీ మా ఫామ్లోకి యాప చెట్టు కింద పక్కన గేదె, మా జక్రయ్య చూపించు, జక్రయ్య జక్రయ్య అంత కట్ చేస్తే తాజ్ కృష్ణ నుంచి ఇప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చాం. తాజ్ కృష్ణ నుంచి వచ్చాం. ఈ పూట యాప చెట్టు కింద కూర్చొని ఆ చెట్లో తోటలో వాటర్ యాపిల్ వచ్చింది. ఇదిగో కూరగాయలు, అరటి వచ్చింది, పచ్చిమిరకాయలు వచ్చినాయి. ఆ తర్వాత లక్ష్మణ పొలం వచ్చింది. మా మనోడు కోస్తున్నాడు, కోసి తిందాం. ఇప్పుడు ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు చెట్టు ఇప్పుడే చెట్టును కోసి చక్కెర ఇచ్చాడు పోయి ఏమో. బెదరాం ధ్యానం చేస్తున్నాడు. సూపర్. లక్ష్మణ పొలం తింటున్నాం, చూస్తున్నారండి. కొంచెం పీసు పదార్థంగా ఉంటుంది, కొంచెం పులుపు ఉంటుంది లైట్గా, నా మెడిసిన్ లాంటిది అనమాట ఇది. ఇది అద్భుతంగా మీ ఇంట్లో తోటలో కానీ ఎక్కడైనా ఇంటి పైన కానీ చిన్న చిన్న చెట్లు, మీకు తెలిసిన చెట్లు వేసుకొని మన చెట్టును పండిన దాన్ని కోసుకొని తింటంటేనే ఎక్కడ భలే ఉంది. ఎక్కడయా కరెక్ట్ చెట్టును పండింది. ఇది క్యాన్సర్స్కి వాళ్ళ పేషెంట్కి చాలా అద్భుతమైన పనిచేస్తుందని చెబుతుంటారు. లోపల రోగ నిరోధక శక్తిని కట్ చేసి ఈ మంచి బ్యాక్టీరియా క్రియని క్రీముల్ని తయారు చేస్తుంది ఈ లక్ష్మణ ఫలం. ఇది బెదర్ ధ్యానం చేస్తున్నాడు. నైట్ తెల్లారుజాము 4 గంటల దాకా బెంగళూరు నైట్ షూటింగ్ జరిగింది. పడుకొని కూడా పడుకోలేదు. డైరెక్ట్గా రూమ్కి వచ్చి స్నానం చేసుకుని 6 గంటల ఫ్లైట్ ఎక్కి నేరుగా చిలుకూరు బాలాజీ ఫామ్లోకి వచ్చాం. వచ్చి మంచం కింద చెట్టు కింద యాప చెట్టు కింద కంచేపు 1 అవర్ నిద్రపోయాం. ఇప్పుడు లేచి స్నానం చేసాం. బెదరు ధ్యానం చేస్తున్నాడు.
మేము కూర్చొని యాప చెట్టు కింద కూర్చొని హ్యాపీగా ప్రకృతిని ప్రేమిస్తున్నాం అన్నమాట. నెక్స్ట్, ఎందుకంటే మనం ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎలాంటి సిచ్యువేషన్స్ మనం వెళ్ళినా ఆ సిచ్యువేషన్స్ని మనం ఎంజాయ్ చేస్తుండాలి. చాలామంది ఏం చేస్తుంటారు నా మిత్రులారా, ఊరు వెళ్ళారు అనుకోండి, వేరే ఊరు వెళ్తే అరే మన ఊరు నుండి మన ఊరు జ్ఞాపకం వస్తుంటుంది. ఊర్లో ఉంటే వేరే బయటికి వెళ్ళడానికి జ్ఞాపకం వస్తుంటుంది. ఎందుకంటే మనం ఉండా చోట దాన్ని ఎంజాయ్ చేయకుండా లేని దాని గురించి ప్రతి మనిషి కూడా తాపత్రయం పడుతూ ఉంటాడు. అందుకని ఏ ప్లేస్లో ఉండారో ఆ ప్లేస్ని ఎంజాయ్ చేస్తూ, ఏ ప్రాంతంలో ఉండారో ఆ ప్రాంతాన్ని ఎంజాయ్ చేస్తూ, తాజు హాస్టల్లో ఉండాలి, కట్ చేస్తే యాప చెట్టు కింద ఉండాలి, కట్ చేసి ఇంట్లో ఉంటాం. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ సిచ్యువేషన్ ఎంజాయ్ చేస్తూ ప్రకృతిలో మనం నిమగ్నం అయితే ఆనందమే ఆనందం నా మిత్రులారా. ఉండదాన్ని లేదనుకొని, లేనిదాన్ని ఉందనుకొని భ్రమలో చెందకుండా సిచ్యువేషన్స్ని, ఆ రోజు సీను మీకు ఎలా దొరుకుతుంది, ఆ రోజు మిమ్మల్ని ఆ సీను మీరు ఆ సిచ్యువేషన్స్లో ఎక్కడ ఉండారు, ఆ మనుషుల మధ్యలో ఉండారా, మనుషుల మధ్య ఎంజాయ్ చేయాలి, ఎక్కడుంటే అక్కడ ఎంజాయ్ చేస్తూ ఆ సిచ్యువేషన్స్ని అది కానీ యాక్సెప్ట్ చేస్తే నేచర్ మనకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ప్రతిదాన్ని వ్యతిరేక భావంతో కానీ మనం చూస్తే ఇది నాకు నచ్చలేదు, అది నాకు నచ్చింది, నచ్చిన చోట నువ్వు ఉండవు, నచ్చని చోట నువ్వు ఉంటావు. అప్పుడు ఏం చేస్తావు? ఆ 10 నిమిషాలు నచ్చలేదనే భావనతోటి కానీ జీవితం కానీ స్టార్ట్ చేస్తే జీవితం ఎట్లుంటుందంటే ఒక ఇరిటేషన్, అది ఎట్లుంటుందంటే ఒక నరకంలాగా ఉంటుంది. దానికి ఉదాహరణకి ఎలాంటిదంటే, అదే ఒక లవర్స్ ఇద్దరు పార్కులో కూర్చొని ఉంటే వాళ్ళకి 1 డే 1 అవర్ లాగా ఉంటుందంట. అదే ఒక మనిషి చచ్చిపోయిన శవం దగ్గర కూర్చుంటే ఒక 1 అవరు మనుషులు ఎవరు లేదు, చచ్చిపోయిన శవం దగ్గర ఒక మనిషిని కాపలా పెట్టాడు, 1 అవర్ కూర్చోమంటే అతనికి 1 డే లాగా ఉంటుందంట. నా మిత్రులారా, సిచ్యువేషన్స్నే మనల్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని మనం ఎక్కడ కూర్చున్నా కానీ అంత అలా ఆ మయంలాగా మనకు కనిపించాలంటే ప్రతి మనిషి క్రమ తప్పకుండా ధ్యానం చేయాలి, మెడిటేషన్ చేయాలి. విశ్వంతో ప్రతి క్షణం మనం కనెక్ట్ అయ్యి జీవిస్తూ ఉండాలి. ప్రతి క్షణం పంచభూతాల ఆధారంగానే. బెదర్ నిన్న మావోడు నిన్న ధ్యానంలో కూర్చున్న తర్వాత 3 గంటలకి లేచిన తర్వాత చెప్పాడు, పంచభూతాలకి ప్రతిరూపాలే మనం మానవులు, పక్షులు, జీవరాశులన్నీ. ప్రతిరూపాలంటే పంచభూతాలకి పండ్లు లాంటి వాళ్ళు అనమాట. ఇవన్నీ పంచభూతాలకి పండ్లు లాంటి వాళ్ళు మనుషులు, జీవరాశులన్నీ కూడా. అందుకని మనకేంటంటే పంచభూతాలకి మా పుట్టుక సావు లేదు అన్న దానిలోంచి పుట్టిన ఈ పండ్లకి వృద్ధాప్యం, ముసలితనం, పుట్టుక, మరణం అన్నీ ఉండయి వీటికి, ఈ దేహానికి. సత్యాన్ని మనం క్లారిటీగా మనం తెలుసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం పండ్లు, చెట్టు కాయకి పండు ఉందంటే అది చిన్న కాయగా ఉంటుంది, అది తర్వాత పండుగ వస్తుంది. ఆ పండు అయిన తర్వాత ఎవరైనా తింటే, కోసుకొని తింటే ఉపయోగపడుద్ది, లేదంటే చెట్టు రాలి వేస్ట్గా మళ్ళీ ఆ చెట్టుకే ఉపయోగపడుతుంది. వేస్ట్ ఏం లేదు నా మిత్రులారా. మనం ఏంటంటే పంచభూతాలకి ఆధారమైన ఈ పండ్లు, ప్రపంచం, మనుషులు మన అందరమే.
ఒక చెట్టు కాయలాగా ఎవరికైనా ఉపయోగకరంగా ఉండి ఈ నీ ఫ్యామిలీకి, ఈ సమాజానికి, నువ్వు పుట్టినందుకు నీకు, నీ పిల్లలకి, నీ తల్లిదండ్రులకి, మీ అందరి సమాజానికి ఉపయోగకరంగా ఉండి ఆ పండు రాలిపోతే అది అద్భుతం అన్నమాట. ఎవరికి ఉపయోగకరం లేకుండా ఆ పండు కింద రాలిపోయి వేస్ట్ అయిపోతే అది ఆ చెట్టే బాధపడుద్ది. అందుకని నా మిత్రులారా, ప్రతి మనిషి ప్రతి మాటలోనూ, ప్రతి చూపులోనూ, ప్రతి ఇనికిడిలోనూ ఉపయోగకరంగా మన జీవనం స్టార్ట్ చేస్తే అది అద్భుతం అన్నమాట. ఓన్లీ అది చేయగలగాలంటే ఓన్లీ మెడిటేషన్, ధ్యానం చాలా ఇంపార్టెంట్. మా మిత్రులారా, మీకు పక్కన ఏ గురువులు, ఏ మాస్టర్స్ ఎలాంటి వాళ్ళు ఉన్నా కానీ మెడిటేషన్ అనేది ఒక స్టార్ట్ చేసుకుని దానిలో ఒక అనుభవాలు తెలుసుకోండి. అద్భుతమైంది మెడిటేషన్ అనమాట. మేము అద్భుతం ఆ మెడిటేషన్ అనేది మిస్ చేసుకోకూడదు. ఇది ఏ చట్నీ ఇది?
పుదీనా.
అన్నం కూడా తీసుకురండి కదా.
ఇదే రైసా?
అక్కడ జామ ఉంది.
ఇదిగో పుదీనా చట్నీ. మా రామ్ మాస్టర్కి ఇష్టంగా దీన్ని తిన్నాడు. ఆకుకూర, ఆకుకూర. ఇదేంటిది?
తెలగపిండి, దొండకాయ. తెలగపిండి.
సూపర్. ఇది బీరకాయ.
బీరకాయ.
ఇదిగో బీరకాయ చూడండి మిత్రులారా, బీరకాయ కూర. ఇది పొద్దున్న జావ పెట్టాడు.
కొద్దిగా వేసుకొని అన్నం కలుపుకో.
ఇవి అన్నం క్వాలిటీస్ తక్కువే తీసుకుంటాను అన్నమాట. అన్నం క్వాలిటీస్ చాలా తక్కువగా ఉంటుంది.
ఎక్కడ అన్నం ముద్దలాగా పెడితే బాగుంది కానీ అన్నం
అమ్మాయి లూజ్గా వచ్చింది. ఫస్ట్ పుదీనా చట్నీతోటి తింటున్నాము. ఇదిగో అన్నం అనేది రెండు కలుపు. మనం తినేటప్పుడు కూర క్వాలిటీస్ ఎక్కువ ఉండాలి నా మిత్రులారా. నిన్న మార్నింగ్ తాజ్ కృష్ణాలో తిన్నాం, ఇప్పుడు చెట్టు కింద అరిటాకులు తింటున్నాం. ఏది మన చేతుల్లో లేదు నా మిత్రులారా. అంత ప్రకృతి ఆడిచ్చే నాటకంలో పాత్రధారులమే. ఏ మనిషిని ఎక్కడ పెడుతుందో, ఏ స్టేజ్లో ఎక్కడ పెడుతుందో అదంతా ప్రకృతి మహిమ.
పచ్చడి బాగుంది.
అలా వేసి కదా అన్నం. కుక్క తీసి సూపర్ చక్ర.
ఓకే.